అటు చదువుతో పాటు రాజకీయాలు ఉండాలి. సర్పంచ్ నుంచి ఎంపీ వరకు కూడా మనం ప్రోత్సహించాలి. అలా ప్రోత్సహించుకుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో మనకు కూడా రాజ్యాధికారం అనేది లభిస్తుంది. తప్పకుండా ఇప్పటికే గతంలో చూసుకుంటే మరి ఇప్పటికే శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ సంఖ్య పెంచుకున్నాం మనం గతంలో చూసుకుంటే. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి జనసేన పార్టీ ద్వారా అనేక మందికి రాజ్యాధికారం పదవికి సంబంధించిన పదవులు కూడా లభించాయి. రాబోయే రోజుల్లో మనం 27% మరి ఉమ్మడి ఆంధ్రలో ఉన్నాం కాబట్టి తప్పకుండా తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ తప్పకుండా రాజ్యాధికారం కోసం ఎవరి వంతు వారు మనం కృషి చేద్దాం. తప్పకుండా అందరూ కలిసి సాధిద్దాం. మరి వేరే కులాలకు ఎవరు కూడా వ్యతిరేకం కాకుండా అన్ని కులాలను కలుపుకుంటూ రాజ్యాధికారం కోసం పాటుపడదామని చెప్పి తెలియజేసుకుంటూ.